ముందుగా నన్ను సజీవుడి గురించిన నా దేవా దేవుడి కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the Lord. ఈ వీడియో యవనస్తుల కోసం. హాయ్, అందరూ బాగున్నారా? యవనస్తులారా, మీ అందరికీ ఈరోజు సూటిగా మాట్లాడుతున్నాను. మీ ఇంట్లో ఎలాగున్నారు? మీ ఇంట్లో మీ తండ్రి గారికి మీ తల్లి గారికి ప్రేమిస్తున్నారా? అంటే ప్రేమించే మనసు ఉందా? వారి మాట వింటున్నారా? మీ తండ్రి గారి తర్వాత మీ తల్లి తర్వాత మీ కుటుంబంలో మీ జనరేషన్ అంటే మీ పిల్లలు పుట్టాక, పెళ్ళవుతుంది కదా, పుట్టాక మీ యొక్క జనరేషన్ ఎలాగుంటుంది అనుకుంటున్నారు? సూటిగా మీకు ప్రశ్న. నేనంటాను, ఎవరు చేసేది వారి నెత్తి మీదకి వస్తుందని ఖచ్చితంగా దేవుడు బైబిల్ గ్రంథంలో చెప్తున్నాడు. మరి ఎవరు చేసేది వారికి నెత్తి మీదకి వస్తుందంటే మనము మన తల్లిదండ్రులను ప్రేమించగలుగుతున్నామా? తల్లిదండ్రులు అనగా ఈ భూలోకములో ఆశీర్వాదం, తండ్రి తల్లి అనగా దీవెన, పరలోకములో ఉన్న తండ్రి దీవెనల. అయితే చాలామంది ఈ లోకంలో నీకే ఓ యవనుడా, ఓ యవనురాలా, వయసుకు వచ్చిన పిల్లలకి మాత్రమే ఈ వీడియో. నీ జీవితంలో మీ తర్వాత మీ అమ్మ నాన్న కొంతకాలం ఉండి చనిపోతారు. ఎందుకంటే వయసు అవుతుంది, ముసలి అయిపోయి చనిపోతారు కదా. తర్వాత మీకు మ్యారేజ్ అయ్యాక మీ పిల్లలు కూడా మిమ్మల్ని ప్రేమిస్తారంటారా, ద్వేషిస్తారంటారా అన్నది ఒకసారి పది నిమిషాలు ఆలోచించుకోండి. ఇప్పుడున్న యవనస్తులు ఇంకా మ్యారేజ్ అవ్వలేదు, వారి కోసం మాట్లాడుతున్నాం. మీ కుటుంబంలో నాన్నగారు, అమ్మగారు, లేకపోతే ఒక బ్రదర్ ఇద్దరు సిస్టర్స్, లేదంటే ఒక బ్రదర్ ఒక సిస్టర్, లేదంటే ముగ్గురు బ్రదర్స్, లేదా ముగ్గురు సిస్టర్స్, లేదా ఇద్దరు సిస్టర్స్ ఒక బ్రదరు, లేదా ఇద్దరు సిస్టర్స్ ఒక బ్రదరు, లేదా ముగ్గురు సిస్టర్స్, అంటే అనేక రకాలుగా కుటుంబాల్లో యవనస్తులు ఉన్నారు. మీ యవ్వన కాలము వయసు వచ్చింది. చిన్నప్పుడు మా తల్లిదండ్రులు ఎలా పెంచారు, ఎంత ముద్దుగా పెంచారు. ఈరోజు మా మా డాడీతో మా మమ్మీతో నేను ఎలాగుంటున్నాను, మా డాడీకి మా మమ్మీకి మధ్యన, అదే మా డాడీ మా మమ్మీ విషయంలో వారికి మాకు మధ్యన ఒక రిలేషన్, ప్రేమాభిమానాలు కలిగి నేను ముందుకు వెళ్ళగలుగుతున్నానా? మా తండ్రి గారు సంతోషంగా ఉన్నారా? మా తల్లి సంతోషంగా నా పట్ల ఉందా అని మీరు ఆలోచించుకోవాలి. అయితే నేను కొన్ని వాక్యాలు మీకు చెప్పే ముందు ఈ ప్రపంచం మీరు చూస్తున్నారు కదా, యవ్వనస్తులు ఎక్కువ తొట్టిల్లు పడిపోతున్నారు, కూలిపోతున్నారు, చనిపోతున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారు. ఎందుకు ఇలాగ అయిపోతున్నారు? బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో కూడా చూద్దాం ఒక మాట. యెషయా గ్రంథంలో ముందుగా దేవుడు చెవిగలవాడు వినుగాక అని మత్తయి సువార్త పదమూడు తొమ్మిది. మీరు వినాలి, చెవిగలవాడు వినుగాక, విన్నవాడు రక్షించబడతాడు ఖచ్చితంగా, నేనైతే నమ్ముతున్నాను. యెషయా గ్రంథము నలభై అధ్యాయంలో ముప్పై వచనం రెండో లైన్, యవ్వనస్తులు తప్పక తొట్రిల్లెదరు. తొట్రిల్లు పడిపోతారంట. ఎందుకు పడిపోతున్నారు? అమ్మా నాన్న మాట వింటున్నారా? ఎందుకు చనిపోతున్నారు? చాలామంది వీడియోస్ మీరు చూస్తున్నారు సోషల్ మీడియాలో, కొంతమంది యవ్వనస్తులు చనిపోతున్నారు. కొంతమంది ఎలా ఉన్నారు తెలుసా? తల్లిదండ్రుల్ని చంపే వ్యక్తులుగా ఉన్నారు. గొప్ప ప్రయోజకులండి తల్లిదండ్రులను చంపిన వారు. నిజమేనా? నిజమేనా? తల్లిదండ్రులను చంపేస్తారా? మీపై ఎన్ని ఆశలు వాళ్ళకున్నాయి? మీరు భవిష్యత్తులో బాగుండాలని ఎంత ఆశ కలిగి ఉన్నారు? మీరు చిన్నప్పుడు మీకు బాగపోతే, వారి దగ్గర డబ్బులు లేకపోతే పక్కవారు కాలు పట్టుకొని, అయ్యా ఒక్క ఐదు వందలు నా బిడ్డను బ్రతికించుకోవాలి అని అడిగి బ్రతిమాలుకొని భుజాల మీద వేసుకొని సిటీకి పరిగెట్టి నీకు బ్రతికించారేమో. ఈ వీడియో చూస్తున్న యవ్వన స్త్రీగా ఉన్న నీవు, యవ్వనస్తుడుగా ఉన్న నీవు ఆలోచించు, మా అమ్మ నాన్న నా కొరకు ఎంత కష్టపడి నన్ను పోషించారు, నేను ఈ స్థితికి వచ్చాను. ఇంకో విషయం, హాస్పిటల్కి తీసుకెళ్ళాక డాక్టర్ బాబు కాలు పట్టుకొని, బాబు నా ప్రాణం పోసైనా వాళ్ళకి రక్షించయ్యా, నా ప్రాణం పోయినా పర్లేదు నా పిల్లల్ని బ్రతికించు. దేవుడికి కూడా అదే ప్రార్థన, తండ్రి నా ప్రాణం తీసుకున్నా పర్వాలేదు నా పిల్లల్ని రక్షించు. ఏంటి వారిలో ఉన్న ప్రేమ? మరి మరి నీలో ఏమైపోయింది ప్రేమ? ఉందా? ఉంటే నువ్వు ధన్యుడివే, నువ్వు తొట్టిల్లో. నీ జీవితంలో అడ్డంకులు రావు, అడ్డంకులు వచ్చినా తప్పిస్తూ ఉంటాడు. చిన్న వయసులోనే చనిపోవు, ఎందుకంటే దేవుడు తప్పిస్తాడు నిన్ను. బైబిల్ గ్రంథంలో మీరు తర్వాత చదువుకోండి, సంసోను జీవితంలో ఏమైంది, యోసేపు జీవితంలో జీవితంలో ఏమైంది అన్నది ఒకసారి మీరు తర్వాత చదువుకోండి. ఆల్రెడీ నేను వీడియోస్ పెట్టాను, Brother shailesh Paul videos చూడండి. ఒక యవ్వనస్తుడు ఎలా బ్రతికి ఉంటాడు, బ్రతకడానికి దీర్ఘాయువు కావాలి, కారణానికి ఏం చేయాలి ఆ యవ్వనస్తుడు అన్నది ఈరోజు కొన్ని మాటలు మీతో మాట్లాడాలి. చాలామంది యవ్వనస్తులు తొట్టిల్లు పడిపోతున్నారు, చెప్పాను కదా. మొన్నటి దినం పదహారు సంవత్సరాల చిన్న పిల్లండి, ఇంట్రా అంటే ఏదో దాంట్లో పరిచయం పడి ఉంటా ఒక అబ్బాయి, షెల్లోని పరిచయం చేసుకుంది. వాడిని పిలిపించి, వాడి తమ్ముడిని పిలిపించి వారి తల్లిని చంపించింది. ఎంత ఎలాగైపోయారండి పిల్లలు. ఇలాంటి వారిగా ప్రపంచంలో మనం ఎన్నో వీడియోలు చూస్తున్నాం కదా. పోనీ అలా చేసింది సుఖపడుతుందా? ఒక తల్లిని చంపింది కదా, తండ్రిని చంపిన వారు కూడా బోలు మంది ఉన్నారు. నేను ఒకనొకప్పుడు గిద్దలూరులో ఉండేవాడిని. ఆ ప్రాంతంలో ఒకే కూతురు పెళ్లి చేశాడు తండ్రి. అల్లుడు కూతురు కలిపి వేరే వాళ్ళని కిరాయి రౌడీలను పెట్టి తండ్రిని చంపించేసింది కూతురు. ఏమైపోతుంది ఈ లోకం? ఏమైపోతుంది ఈ లోకం? అయితే ఇలాంటి వారు ముందుకు సాగుతారా? లేదు. బైబిల్ గ్రంథం చెప్తుంది, నీకు దీర్ఘాయువు కావాలంటే మొట్టమొదటిగా దేవుణ్ణి ప్రేమించాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి, తర్వాత తల్లిదండ్రులను ప్రేమించాలని దేవు వాక్యం చెప్తుంది. కొన్ని మాటలు ఈరోజు యవ్వనస్తుడిగా నువ్వు ఉన్న నీవు, యవ్వనరాలుగా ఉన్న నీవు, మీ అమ్మగారు మాట, మీ నాన్నగారి మాట, మీ తండ్రి గారి మాట, మీ యొక్క తల్లిగారి మాట వింటున్నారా? అన్నదమ్ములు అక్క చెల్లెలు కలిసి ఉన్నాం, మేమందరం కలిసి ఉంటున్నామా? ఇంట్లో కొట్టుకుంటున్నామా? మాలో ప్రేమ ఉందా? ఐక్యత ఉందా? లేదంటే మాలో ద్వేషం ఉన్నదా అన్నది మీరు ఆలోచించుకుంటే, నేను అంటున్నాను, ప్రేమ నిన్ను బ్రతికిస్తుంది, ఈర్ష్య కోపం నిన్ను ఒక హంతకుడుగా, నరహంతుడుగా చేస్తుంది, లేదంటే నువ్వు చనిపోవడానికి కారణం అవుతుంది. ఈ వీడియో శ్రద్ధ కలిగి వినండి. గబగబా నేను వాక్యాలు చెప్తాను. యెషయా అధ్యాయంలో ఒక మాట ఉంది. మొట్టమొదటిగా దేవుడు నీ జీవితంలో ఉండాలి. ఎందుకు చర్చికి వెళ్ళాలి? ఎందుకు ఆయన వెతుక్కుంటూ వెళ్ళాలంటే దేవుడు మాటలే నిన్ను బ్రతికిస్తాయి. దేవుడు మాటలు నిన్ను హంతకుడుగా చే ఉంచదు. దేవుడు మాట నిన్ను దుర్మార్గుడిగా మార్చదు. దేవుడు మాట నిన్ను ఒక మంచివాడిగా తీర్చిదిద్ది తల్లిదండ్రులను ప్రేమించే వ్యక్తిగా నీకు మంచి భవిష్యత్తు ఇస్తుంది. యెషయా అధ్యాయం యాభై ఐదో అధ్యాయంలో మూడవ వచనం, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిని ఎడల మీరు బ్రతుకుదురు. మీరు ఆయన సన్నిధికి వెళ్ళాలి. దేవుడు మాటలు వింటే తల్లిదండ్రుల్ని ఎలా ప్రేమించాలి, దేవుడితో ఎలా ఉండాలి, బయటికి వెళ్ళాక ఎలా ఉండాలి అనేది బైబిల్ గ్రంథం చెప్తుంది. అయితే కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను కనుక దయచేసి మీరు ఈ మాట వినాలని ఆశ కలిగి ఉన్నాను. కీర్తనలు నూట పంతొమ్మిదో కీర్తనలో ఒక మాట ఉంది.
నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై ఏడో వచనం చదువుతున్నాను, ఎనభై ఎనిమిదో వచనం కూడా చదువుతున్నాను. నీ ధర్మశాస్త్రము నాకు ఎంతో సంతోషకరము, నేను బ్రతుకునట్లు. ఓ యవ్వనుడా, ఓ యవ్వనశ్రీ, నీవు బ్రతకాలంటే ఏం చేయాలి ఇక్కడ మాట్లాడుతున్నాడు. నేను బ్రతుకున్నట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగునుగాక. ఎనభై ఎనిమిదో వచనం, నీవు నియమించిన శాసనము నేను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికించుము. నువ్వు ఆయన్ని అనుసరించాలి. నువ్వు ఆయన్ని వెతికితే దీర్ఘాయుష్వంతుడిగా ఉంటావు, బ్రతుకుతావు. నువ్వు ఆయన్ని అనుసరిస్తే బ్రతుకుతావని వాక్యం చెప్తుంది. అంటే దేవుణ్ణి అనుసరిస్తేనే నీలో ప్రేమ ఎక్కువగా ఉంటుంది. దేవుణ్ణి ఎవరైతే అనుసరించలేదో ఫ్రెండ్స్ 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 అంటారో వారు ఈ లోకంలో మాయ అనే పాపాన్ని నమ్మి అబద్ధాన్ని వెతుకుతూ చిన్న వయసులో పతకమై పతనం అయిపోతున్నారు. చిన్న వయసులో అమ్మాయి తల్లిని చంపించింది, జైలు పాలైపోయింది. అమ్మాయికి భవిష్యత్తు ఉండదు. నిజంగా జైల్లో కానీ దేవుడు వాక్యాలు చెప్తున్నారు విన్నాను. దేవుడు చాలామంది సేవకులుగా వెళ్ళి బయట వాళ్ళకి మంచి మాటలు చెప్తున్నారని విన్నాను. అందరికీ హిందూ ముస్లిం కృష్ణ బ్రతుకుతున్న అందరికీ కూడా దేవుడైతే అందరికీ ప్రభువు అయి ఉన్నాడు. ఆయనకి కులం లేదు, మతం లేదు. అందరినీ బ్రతికించే వాక్యం ఇది. అందరినీ బ్రతికించాలనే కొంతమంది భక్తులు జైల్లో కానీ సువార్త విషయంలో కానీ బయటని కానీ చాలామందికి సువార్త ప్రకటిస్తున్నారు. వారిలో ఒక మృగాన్ని చంపి ప్రేమని నాటాలన్న ఆలోచన. అయితే కొన్ని మాటలు మీతో పంచుకోవాలి. ఇక్కడ మరలా ఈ యొక్క నూట పంతొమ్మిదో కీర్తన ఎనభై ఎనిమిదో వచనంలో కింద వచనములో నీ కృపచేత నన్ను బ్రతికించుమను నువ్వు అడగాలి. అడిగితే ఖచ్చితంగా నువ్వు దీర్ఘాయుష్వంతుడిగా ఉంటావు, ఖచ్చితంగా నువ్వు బ్రతుకుతావు అనే మాట నేను చెప్పగలను. ఇంకొక మాట ఉంది ఆమోసు గ్రంథములో ఐదో అధ్యాయంలో నాలుగో వచనం, ఇశ్రాయేలుతో యెహోవా సెలవిచ్చినదేమనగా నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. ఇక్కడ భక్తులందరికీ చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే మీరందరూ నన్ను ఆశ్రయించండి. ఎందుకు ఆయన ఎందుకు వెతకాలి, ఎందుకు మందిరానికి వెళ్ళాలి, ఎందుకు దేవుని వాక్యం వినాలి, ఎందుకు దేవుడు మార్గములో నడవాలి అంటే ఆయన ఎప్పుడు నిన్ను ప్రేమతో నింపి శాంతితో, మనశ్శాంతితో సంతోషకరమైన జీవితం ఇవ్వాలని, తన ప్రేమతో నింపి అదే ప్రేమ ఎదుటివారిని ప్రేమించే మనస్సు కలిగి ఉండాలని, కన్న తల్లిదండ్రుల్ని ఒక తండ్రితో ఎలా ఉండాలి, ఒక తల్లితో ఎలా ఉండాలి, వారిని బాధపడితే ఏం జరుగుతుంది, వారిని ప్రేమిస్తే నువ్వు జీవితం ఎలా ధన్యత బ్రతుకు అవుతావు అనేది బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆయన్ని అనుసరిస్తేనే నీకు తెలుస్తుంది. నువ్వు ఆయన ఈరోజు ప్రపంచంలో ఆయన్ని అనుసరించలేని వారందరూ కూడా మధ్యలో బ్రేక్ అయిపోతున్నారు, లేదంటే వారి జీవితం పతనం అయిపోయి ఎటు కాని జీవితం అయిపోతుంది. వారు ఇప్పుడు చాలా మటుకు కొన్ని వేల కుటుంబాలు, వేల కాదు కొన్ని లక్షల కుటుంబాల్లో దేవుడు లేక వారి జీవితాలు ఏమైపోయింది తెలుసా? భార్యగా వచ్చిన ఒక గయ్యాలు వచ్చేస్తుంది, లేదంటే ఒక త్రాగుబోతుగా ఉన్న భర్త వచ్చేస్తున్నాడు. ఎందుకు వారి జీవితంలో అలా జరిగిందంటే దేవుడికి చోటు ఇవ్వలేదు వాళ్ళు. అందుకే బాధ, శ్రమ, శిక్ష అనుభవిస్తున్నారు ప్రతి ఒక్కరు. దేవుడిని నమ్మిన ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల్ని ప్రేమిస్తే ఏమవుతుందని కొన్ని మాటలు మీతో మాట్లాడుతాను. దేవుని వాక్యం ముఖ్యం. ఆమోసు గ్రంథంలో ఆయన మాట వింటే నువ్వు బ్రతుకుతావన్నావు. అలాగే నిర్గమకాండములో ఓ యవ్వనుడా, ఓ యవ్వన స్త్రీ, దేవుడు మాట్లాడుతున్నాడు. నిర్గమకాండములో ఇరవయో అధ్యాయంలో నువ్వు ఏం చేయాలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇరవై అధ్యాయంలో పన్నెండవ వచనం, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దేశములో నీవు దీర్ఘాయుష్వంతుడిగా ఉండునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు. తండ్రి అనగా పరలోకానికి సంబంధించిన ఆశీర్వాదం నీకు వస్తుంది. మొట్టమొదటిగా నీ జీవితంలో తండ్రిని. ఈ లోకంలో తండ్రికి వాల్యూ ఇవ్వటం లేదు, తల్లి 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 అంటున్నారు. ఆ సబ్జెక్ట్స్ నేను వీడియోలో పెట్టాను, మీరు Brother shailesh Paul వీడియోస్ చూడండి. నీవు దీర్ఘాయుష్వంతుడిగా ఉండాలంటే నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు అంటే వారి మాటలు విని వారిని ప్రేమిస్తే చాలు, నీవు బ్రతికి ఉంటావు. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ఆశ్రయించావో, ఎప్పుడైతే దేవుడు మాటలు విన్నావో, ఎప్పుడైతే బైబిల్ గ్రంథం చదువుతున్నావో, దేవుని ప్రేమతో నింపబడతావో, నీ తండ్రిని తల్లిని సన్మానిస్తావు, అప్పుడు నీకు దీర్ఘాయుష్వంతుడిగా ఉంటావట. ఈరోజు యవనస్తులు ఉన్నారు అలాగా? ఎంతమంది చనిపోతున్నారు చూడండి. తల్లిదండ్రుల మాట వినటం లేదు, వెనుక పతనం అయిపోతున్నారు చాలామంది. నీవే ఈ వాక్యం వింటున్నా, నీవే ఒకవేళ తండ్రి మీద తల్లి మీద తిరగబడుతున్నావా? ఒక స్త్రీ అయినా పురుషుడైనా సరిదిద్దుకొని వారి బంగారు పాదాలు పట్టుకోండి. పట్టుకొని నాకు దీర్ఘాయువు కావాలి, దేవుని ప్రేమతో నింపబడాలి, నా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివించారు, చిన్నప్పుడు నేను చనిపోవలసిన చనిపోవలసిన దాన్ని చనిపోవలసిన వాడిని, కానీ నా తల్లిదండ్రులు డబ్బులు లేకపోయినా ఎదుటి పక్కింటి వారు కాలు పట్టుకొని డబ్బులు పట్టుకొని వెళ్ళి సిటీకి తీసుకెళ్ళి నన్ను బ్రతికించారు. చెప్పలేము అంటే డాక్టర్ కాలు పట్టుకొని ప్రభు నా ప్రాణం పోసైన వారిని బ్రతికించని బ్రతిమాలుకున్న అలాంటి ప్రేమను నేను ఇంతవరకు ద్వేషించానా?
తండ్రి యేసయ్య నన్ను క్షమించు, ఈ రోజు నుండి నా తల్లి తల్లిని నా తండ్రిని, ఈ రోజు నుండి నా తండ్రి గారిని నా తల్లి గారిని ప్రేమిస్తాను అని వారి కోసం కష్టపడి ఆ మాత్రం ముద్దు పెట్టండి వయసులో. మీ జీవితం చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో ఇంట్లో చూస్తున్నాను, భార్య వచ్చిందని భర్త వచ్చిందని ఇద్దరు కూడా, ఒక అమ్మాయికి మంచి భర్త వచ్చినా తల్లిదండ్రులు ప్రేమించడం లేదు, ఒక అబ్బాయికి మంచి భార్య వచ్చినా తల్లిదండ్రులు ప్రేమించ ఇదే పరిస్థితి. రేపు ఉదయం మీకు అదే పరిస్థితి. ఉపద్య ఒకటి పదిహేను చదువుకోండి, మొట్టమొదటి అధ్యాయం పదిహేను. నువ్వు చేసేది నీ నెత్తి మీదకి వస్తుంది. నువ్వు కానీ ప్రేమించకపోతే మధ్యలో బ్రేక్ అయిపోయి చనిపోవడానికి అవసరం ఉంది. నువ్వు తొట్టిల్లిపోతావు, చనిపోవచ్చు, నాశనం అయిపోవచ్చు. నువ్వు దేన్ని చూసి నువ్వు విర్రవీగుతున్నావో అవన్నీ నీ దగ్గర నుంచి కట్ చేస్తాడు దేవుడు. తర్వాత నువ్వు బాధపడతావు. దయచేసి తెలుసుకోండి, నువ్వు దీర్ఘాయుష్వంతుడిగా ఉండాలి అంటే నీ తల్లిని తండ్రిని సన్మానించి వారి మాటలు వింటే. మరొక వాక్యం చదివి నేను ముగిస్తాను. సామెతల్లో సామెతలు నాలుగో అధ్యాయము నాలుగో వచనం. రెండు వాక్యాలు ఉన్నాయి, రెండు వాక్యాలు చదువుతాను. సామెతల్లో మొట్టమొదటిగా సామెతలు ఏడో అధ్యాయము ఏడో అధ్యాయము మొట్టమొదటి వచనం, రెండో వచనం. నా కుమారుడా, నా మాటలు మనస్సునుంచుకొనుము, నా ఆజ్ఞను నీ యొద్ద దాచిపెట్టుకొనుము. నా ఆజ్ఞను నీవు మనసును ఉంచుకుని ఎడల, నీ కనుపాప వలన ఉపదేశము కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, దేవుడు ఒక మార్గం చూపించాడు, దేవుడు నీకు మంచి ఆలోచన చెప్పాడు. నువ్వు ఖచ్చితంగా వాటన్నిటిని కాపాడుకుంటే చెప్తున్నాడు, నీ మనసులో దేవుడు మాటలు ఉండాలి, దేవుడు ఆజ్ఞను పాటించాలి. నీ మనసును దేవుని వాక్యం ఉంచుకుంటే దేవుని వాక్యం ప్రతి వాక్యం నీ కనుపాపు వలె, నీ కళ్ళల్లో ఎటువంటి పాపం ఉంచో ఎటువంటి పాపాన్ని చూడకంట, నీ చెవులతో ఎటువంటి పాపం వినకంట, నీ పెదవులతో టోటల్ బాడీతో ఎటువంటి తప్పు చేయకంట. పరిశుద్ధుడిగా, ఒక నీతిమంతురాలుగా, నీతిమంతుడిగా నువ్వు ఉండి కనుపాప వల్ల నీ నా ఉపదేశము కాపాడిని అలా దేవుడు మాటలు శ్రద్ధగా నువ్వు వింటే నీవు బ్రతికెదవు అన్నాడు. ఇక నాలుగో వచనం కూడా చూస్తే సామెతలు నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీతోనే నీతోనే ఈ సొలొమోన్ మహారాజు గారు మాటల్లో అనుభవాలతో నీతో మాట్లాడుతున్నాడు. ఈ సామెతలు నాలుగో అధ్యాయం. ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లా నేను, నీ హృదయమును పట్టుదలతో నా మాటలు పట్టుకొనునిమ్ము, నా ఆజ్ఞను గైకొని ఎడల నీవు బ్రతుకుదువు. అంటే హృదయం సంభాషణ ఎందుకు వచ్చిందంటే, ప్రతి మానవుడు హృదయంలో పాపం ఉంచుకొని పరిగెడుతున్నాడు ఎక్కడికో.
తల్లిదండ్రుల మాట వినటం లేదు. కాలేజీకి వెళ్ళి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. కొంతమంది పోతున్నారు, కొంతమంది తొట్టిల్లిపోతున్నారు. ఇష్టా జీవిత ఇష్టానుసారమైన జీవితం. ఈ వీడియో చూసిన ఒక యవ్వన స్త్రీగా ఉన్న తల్లి నువ్వే, ఒక యవ్వన పురుషుడిగా ఉన్న బ్రదర్ మీరు, బాబు నువ్వు ఖచ్చితంగా దేవుడు మాటలు వింటే నువ్వు బ్రతికుంటావు. యోసేపులాగా నువ్వు దీవించబడతావు. వారిని దూషించావంటే, వారిని ద్వేషించావంటే, వారి మాట వినకంట వారిని దూరం పెట్టావంటే తెలియకంట ఒక సమయం నీపై మరణం వెలువడి చేస్తుంది. దేవుడు అంటాడు, నా మాట వింటే, సామెతలు తొమ్మిది పదకొండులో, నీ వలన నాకు దీర్ఘాయువు కలుగునని ఒక మంచి సేవకుడు చెప్తున్నాడు. దేవుడు వల్ల నువ్వు దీర్ఘాయువు పొందుకుంటే నువ్వు ధన్యుడివే, లేదంటే కష్టం, నువ్వు ముందుకెళ్ళలేవు. ఉద్యోగం ఉన్నా, మ్యారేజ్ అయినా, ఎంతమంది ఫ్రెండ్స్తో తిరిగినా మధ్యలో నువ్వు బ్రేక్ అయిపోతావు. దేవుని ఉగ్రత నీ మీద పడుతుంది. దేవుని తర్వాత తల్లిదండ్రులు మాత్రమే, తర్వాత దేవుని పని చేసి యథార్థంగా బ్రతుకు. God bless you. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో మీ తల్లిదండ్రుల మాట వింటున్నారా లేదా? వినకపోతే సరి చేసుకొని దేవుడు తర్వాత వీరే ఆ దేవుడు తాలూకా స్థానంలో ఉన్నారు. దేవుని తర్వాత వాళ్ళే దైవం. దేవుడు కూడా అదే చెప్పాడు. వారి మాటలు విని మీ జీవితాన్ని కట్టుకోండి, మంచి భవిష్యత్తుతో దీర్ఘాయువుతో ముందుకెళ్ళండి. God bless you all. Praise the Lord.